హలో హాయ్ అండి, welcome back to Laxmi Raju vlogs అండి. ఈరోజు మా కర్రీ వచ్చేసి చికెన్ అనమాట. చికెన్ అయితే ప్రిపేర్ చేశాను. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, 2 టమాటాలు తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి లవంగాలు, బిర్యానాకు ఇవన్నీ అయితే ప్రిపేర్ చేశానండి నేను. ఈరోజు చికెన్ కర్రీ చేసుకుంటున్నామండి మేమైతే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను బౌల్ పెట్టేసి కర్రీ చేస్తాను అనమాట. చికెన్ కర్రీ తొందరలో సింపుల్గా చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది కదా. చాలా మందికి చికెన్ అంటే చాలా ఇష్టం అండి. ఈరోజు అయితే లెగ్ పీస్లు లేవండి, లెగ్ పీస్ ఒకటే ఉంది. ఇంకోండి, లెగ్ పీస్ అయితే ఒకటే ఉంది చిన్నగా. ఓకే ఫ్రెండ్స్, మన అయితే కర్రీకి అయితే ప్రిపేర్ చేశాను కదా, కర్రీ చేస్తానండి. హలో అండి, నేనైతే బౌల్ పెట్టేశానండి. ఆయిల్ అయితే వేస్తున్నాను, ఎందుకంటే స్కిన్ ఉంది కాబట్టి ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది కాబట్టి చికెన్లో నేను నార్మల్గా పోస్తున్నానండి ఆయిల్. ఆయిల్ వేడెక్కిందండి. పచ్చిమిర్చి వేసానండి. నెక్స్ట్ లవంగాలు, ఎందుకంటే మళ్ళీ మసాలా వేసాం కాబట్టి తక్కువ తీసుకోవాలి. అలాగే బిర్యానీ ఆకు, చాలా టేస్టీగా ఉంటుంది కదండి చికెన్ కర్రీ. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు, పేస్ట్ లాగా చేసుకోవచ్చు, ఇలా ఇలా కూడా వేసుకోవచ్చు అండి ఉల్లిపాయలు. కొద్దిసేపు మగ్గనిద్దామండి. హలో అండి, సాల్ట్ వేస్తే మంచి తొందరగా మగ్గిపోతుంది కదా. సాల్ట్ వేసి ఇలా కలిపేసుకొని మూత పెట్టే. హలో అండి, చూసారా, టోటల్గా అయితే మొత్తం ఉల్లిపాయ ముక్కలు అయితే కలర్కి అయితే వచ్చేసాయి కదా. నెక్స్ట్ వచ్చేసి మనం ఎంత చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ ఉండాలండి. ఆ స్మెల్లే వేరుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే స్మెల్లే వేరు వస్తుంది, బాగుంటుందండి. ఇంకోసేపు మగ్గనిద్దాం. మొత్తం అయితే కలర్కి వచ్చేసినాయి కదా. నెక్స్ట్ పసుపు అండి.
పసుపు వేసి ఇలా కలిపేసుకోవాలా. నెక్స్ట్ అలాగే టమాటో, రెండే తీసుకున్నానండి. ఇలా వేసి కలిపేయాలన్నమాట. ఇప్పుడు కొద్దిసేపు టమాటా మగ్గనిద్దామండి. హలో అండి, చూద్దామండి. మొత్తం అయితే మగ్గిపోయింది కదా, ఒకసారి కలుపుకుందామండి. టోటల్గా మగ్గిపోయింది కదా. నెక్స్ట్ చికెన్ వేద్దామండి. చికెన్ వేసాను కదా, చికెన్ వేసి ఇలా కలుపుకొని మంచిగా చికెన్ నూనెలో గోలేదాకా. ఇప్పుడు ఆయిల్ కనబడదండి, మళ్ళీ కలిపేసినాక మూత పెట్టేద్దాం. కలిపేసిన తర్వాత టోటల్గా ఆయిల్ ఎంత పైకి వచ్చేస్తుందండి కారం వేసిన తర్వాత, ఎందుకంటే స్కిన్ ఉంటుంది కాబట్టి ఆయిల్ ఎంత పైకి వస్తుంది. ఇప్పుడైతే కోసేపు మూత పెడుతున్నా. హలో అండి, మొత్తం అయితే నూనెలో గోలిపోతుంది కదా. నెక్స్ట్ ఇలాగే కారం కూడా వేద్దామండి, ఇంకా మంచిగా గోలిపోతుంది. కారము మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి, మళ్ళీ మసాలా ఉంటుంది కాబట్టి నార్మల్గా వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మసాలా వేస్తాం కాబట్టి నార్మల్గా వేసుకోవాలి, మరీ బాగా వేసుకోవద్దు, మరీ తక్కువ వేసుకోవద్దు. ఓకే అండి, నాకైతే ఇంకొంచెం కారం తీసుకుంటున్నాను నేను. మీకు సరిపోయేంత, మేము తింటాం కాబట్టి వేసుకున్నాం. మీకు మీరు ఎంత తింటే అంత వేసుకోవాలా. ఓకే అండి, ఇదంతా కారం ముక్కకు పట్టేదాకా మూత పెట్టేద్దాం. హలో అండి, చూద్దాం కర్రీ ఎలా అయిపోయిందో. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు అలాగే కుడక పొడి అండి, వాటర్లో కలిపాను, కుడక పొడి వేసానండి. ఎందుకంటే కుడకపొడి నూనెలో మంచిగా గోలుతుంది కాబట్టి బాగుంటుంది, చిక్కబడుతుంది.
కొద్దిసేపు మూత పెడతా. హలో అండి, మొత్తం అయితే గోలిపోయింది కదా, నూనెలో గోలిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి అండి, ధనియాల పొడి వేయాలి. ఓకే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. మొత్తానికైతే దగ్గరికి అయితే వచ్చేసింది, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, స్మెల్ అయితే అదిరిపోతుందండి. నేనైతే వాటర్ కొంచెమే తీసుకుంటున్నానండి, చిన్న చెంబు వాటర్ తీసుకున్నాను, ఎక్కువ వద్దు నాకు వాటర్ని, ఎందుకంటే వాటర్ బాగుండదు కదండి. నార్మల్గా పోసానండి. గరం మసాలా వేసానండి. ఇప్పుడు మూత పెట్టేస్తే కొద్దిసేపట్లో కర్రీ రెడీ. హలో అండి, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఆఫ్ చేశాను, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు అయితే మా ఇంట్లో చికెన్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి.